హాయ్ అండి, నమస్తే. మీ వాణిని. Welcome to Vani kitchen. ఎప్పుడు చేసుకునే చికెన్ దమ్ బిర్యానీలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలండి. మీరు నార్మల్ బియ్యంతోనైనా ఈ చక్కగా దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ బియ్యంలో మళ్ళీ నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేయడం కోసం ఒక కేజీ చికెన్ తీసుకొని ఈ చికెన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. సన్నగా బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ టమాటా పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. టమాటాల్లో పచ్చిదనం అంతా తగ్గి ఇవి ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం శుభ్రంగా కడిగిన చికెన్ని ప్యాన్లో వేసుకొని ఈ మసాలా చికెన్ అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఒక పది నిమిషాలు మంటని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనం వేరే స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక ఐదు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. బాస్మతి బియ్యాన్ని మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, నాలుగు గ్లాసుల నుంచి ఐదు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక అర స్పూన్ ఆయిల్, కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకులు, హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఈ వాటర్ మొత్తం మరగనివ్వాలి. ఈ వాటర్ మరిగేలోపు చికెన్లో కూడా కొంచెం వాటర్ అంతా ఊరి చికెన్ ఒక thirty to forty percent cook అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ చికెన్లో వాటర్ మొత్తం పోయి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యేంత వరకు ఇంకొక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. వేరే స్టవ్ మీద మనం రైస్ని ఉడికించుకోవడం కోసం వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తం మరుగుతున్నప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ రైస్ని పక్కకు తీసేసుకోవాలండి. వాటర్ని డ్రైన్ చేసుకొని రైస్ వరకు మాత్రమే ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్లో వాటర్ మొత్తం పోయి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుందండి. ఈ చికెన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం డ్రైన్ చేసుకున్న రైస్ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. పైన కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. నేను ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై చేసుకోలేదండి, లైట్గా ఫ్రై చేసుకొని వేసుకున్నాను. ఇందులోకి కాచి చల్లార్చిన పాలల్లో కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఈ పాలని నేను పైన వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేను ఫుడ్ కలర్కి బదులుగా ఇలా వేసుకుంటున్నాను. పైన ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని పైన ప్లేట్ని పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుందండి. ముక్క మాడిపోకుండా చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది. మనం దమ్ బిర్యానీ చేసుకోవాలి అంటే కనుక చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, కానీ తక్కువ టైంలో తక్కువ మసాలాతో చాలా టేస్టీగా ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. డెఫినెట్గా మీకు నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. gongura chicken curry అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్గా ప్రిపేర్ చేసుకునే చికెన్ కర్రీ కన్నా ఈ gongura chicken అయితే చాలా బాగుంటుందండి. ఈ గోంగూర చికెన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న హండ్రెడ్ గ్రామ్స్ వరకు గోంగూరను తీసుకొని ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి, అందుకోసం హండ్రెడ్ గ్రామ్స్ వరకు గోంగూరను తీసుకోవాలి. మీరు ఎక్కువ చికెన్ తీసుకుంటే క్వాంటిటీ డబల్ చేసుకోండి. ఇలా గోంగూర మొత్తాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల gongura chicken టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గోంగూర మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లోకి ఒక బిర్యానీ ఆకు, హోల్ బిర్యానీ దినుసుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని చీలిగ్గా బోరుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు త్వరగా మగ్గడం కోసం ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోంగూర చికెన్లోకి టమాటాలు కూడా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది అయితే టమాటాలకు బదులుగా గోంగూరనే ఎక్కువ వేసుకుంటారు, అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు గోంగూరను వేసుకుంటారండి. నేనైతే టమాటాలను కూడా వేసుకొని ఈ గోంగూర చికెన్ని ప్రిపేర్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఈ చికెన్ మొత్తం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ప్లేట్ని తీసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మనం ఈ చికెన్లోకి వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే ఈ చికెన్ మొత్తం కుక్ అవుతుంది. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న గోంగూరను వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫస్ట్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ గోంగూర ఉప్పు కారం అంతా చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
చాలామంది గోంగూరని ఫ్రై చేయకుండా ఇలా చికెన్లో డైరెక్ట్గా గోంగూరని వేసుకొని కుక్ చేసుకుంటారండి. కానీ నేనైతే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ టేస్ట్ చాలా బాగుంటుందని ఇలా ప్రిపేర్ చేశాను. మొత్తం బాగా కలిపిన తర్వాత ఈ పాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఇంకొక ట్వంటీ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నేనైతే ఈ చికెన్లోకి వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. మీరు కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం గ్రేవీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చికెన్ మొత్తం పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక రెండు నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి. ఈ gongura chicken రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.